వెల్కమ్ టు లిక్కర్ కేసులో అరెస్ట్ అయ్యి జైల్లో ఉన్న ఢిల్లీ సీఎం అరవింద్ కేజ్రీవాల్కు బెయిల్ ఇస్తే అధికార విధులకు దూరంగా ఉంటారంటూ సుప్రీంకోర్టు చేసిన వ్యాఖ్యలు ఇప్పుడు చర్చగా మారాయి ఒకవేళ సీఎం కు మధ్యంతర బెయిల్ ఇస్తే అదే కేసులో అరెస్ట్ అయిన ఎమ్మెల్సీ కవితకు రాదా అనే అంశపై మనతో మాట్లాడడానికి స్కాట్లాండ్ నుండి అడ్వకేట్ రాజీవ్ రెడ్డి గారు ప్రస్తుతం అడిగి చాలా క్లారిటీగా తెలుసుకున్నాను సార్ నమస్తే అండి నమస్తే సార్ సుప్రీం కోర్టు చాలా క్లియర్ గా ఇచ్చిందండి ఒకవేళ అరవింద్ గారికి మధ్యంతర బెయిల్ ఇస్తే ఆయన అధికార మీద దోషం చేసి ఒకవేళ ఇస్తే ఉంటారా అన్నది పక్కన పెడితే అరవింద్ విషయం కేజ్రీవాల్ విషయం అదే కేసులో అరెస్ట్ అయిన ఎమ్మెల్సీ కవిత గారికి బెయిల్ వస్తుందా రాదా సో అరవింద్ కేజ్రీవాల్ గారు ఇంటర్వ్యూ బెయిల్ వేసుకున్నారు రెగ్యులర్ బెయిల్ కాదు కవిత గారు కూడా గతంలో బెయిల్ వేసుకున్నారు డిస్మిస్ అయింది అది అలానే ఉంది వీరు ఇంటర్వ్యూ బెయిల్ ఎందుకు వేసుకున్నారు అంటే లోక్సభ ఎలక్షన్లు వస్తున్నాయి నేను పార్టీలో ప్రధానమైన వ్యక్తిని ఢిల్లీకి చీఫ్ మినిస్టర్ ని నా క్యాన్వసింగ్ చేయడం నా హక్కు అని సో కవిత గారికి ఇవి వర్తించదు సో సుప్రీంకోర్టు ఏమందంటే కవిత గారికి అదే చెప్తాను అండి మీరు మీరు తెలుసుకోవాలి సంజయ్ సింగ్ కూడా బెయిల్ వచ్చింది ఇంటర్ అంత ముందు ఆపు దానికి సో ఏంటంటే ఓకే సింగ్ చేసుకోవాలంటే ఈడీ కూడా అపోజ్ చేస్తుందంటే రాజకీయ నాయకులకి సామాన్య ప్రజలకు వేరే వేరే ఉండకూడదు అని సుప్రీం కోర్టు ఏమంటుందంటే ఇంటరీమ్ బెయిల్ మాత్రమే ఇది మేము కండిషన్స్ పెట్టిస్తాం విధులు నిర్వహించడం చేయకూడదు అని అది పెండింగ్ ఉంది ఐ థింక్ బహుశా రేపు హియరింగ్ వస్తుంది అది అయితే డిఫరెన్స్ ఏంటిదంటే అరవింద్ కేజ్రీవాల్ బెయిల్ లో వచ్చిన ఇంటరిం బెయిల్ ఆర్గ్యుమెంట్లలో వచ్చిన పాయింట్లు ఏంటంటే మీరు చెప్పినట్టు ప్రధాన సూత్రధారుడు మనీ లాండరింగ్ లో కరప్షన్లో బాగానే ఉంది కానీ నేను చెప్పాను కదండి ట్రిపుల్ టెస్ట్ ఉంటుంది అవును సో దాంట్లో అరవింద్ కేజ్రీవాల్ గారికి యాంటీసీడెంట్స్ ఏమైనా ఉన్నాయా అంటే ఈయన సాక్ష్యాలను తారుమారు చేయడము సాక్షుల్ని ప్రభావితం చేయడం లాంటివి జరగలేదు కవిత గారి విషయం వచ్చేటప్పటికి ఆ రెండు జరిగిపోయినాయి అరవింద్ కేజ్రీవాల్ గారి విషయంలో సంజయ్ సింగ్ గారి విషయంలో అవి లేవు నెంబర్ వన్ నెంబర్ టూ సంజయ్ సింగ్ గారి దాంట్లో వచ్చేటప్పటికి అతని మీద చేసిన ప్రైమ్ ఆఫీస్ ఎస్టాబ్లిష్ చేసిన త్రూ స్టేట్మెంట్స్ తర్వాత కలెక్ట్ చేసిన ఎవిడెన్స్ ఈ స్టేట్మెంట్లు ఫస్ట్లో రాలేదు తర్వాత తర్వాత వచ్చినాయి కవిత గారి విషయంకి వచ్చే వరకు శరత్ చంద్రారెడ్డి గారు రాఘవరెడ్డి గారి స్టేట్మెంట్లేమో లేటర్ వచ్చింది ఫస్ట్ స్టేట్మెంట్ల తర్వాత వచ్చినాయి బట్ శ్రీనివాసరావు గారు రామ్ చంద్రపిల్లే గారు సమీర్ మహేంద్ర స్టేట్మెంట్లు అర్లియరే వచ్చేసినాయి వేరే సంజయ్ సింగ్ విషయంలో దినేష్ అరోరా స్టేట్మెంట్ ముందు స్టేట్మెంట్ కాదు తర్వాత స్టేట్మెంట్ లో వచ్చింది సో డిఫరెన్స్ కవిత గారికి సంజయ్ సింగ్ గారికి అది అరవింద్ కేజ్రీవాల్ గారికి వచ్చేటప్పటికి ప్రైమర్ఫేసి ఉన్న యాంటీసిడెంట్స్ అంటే ఇతను బయటికి పోతే సాక్ష్యాలు తారుమారు చేయడం గాని సాక్షులు ప్రభావితం అయ్యేది ఏమైనా ఉందా అంటే అతని పైన అలాంటి ఎలిగేషన్ ఇప్పుడు లేదు కాబట్టి కోర్టు ఏదైనా కండిషన్ ఇంపోజ్ చేసి ప్రభావితం చేయొద్దు సాక్షుల్ని చేయకూడదు సాక్ష్యాలు తారుమారు చేయకూడదు ఇచ్చే అవకాశం ఉంటుంది కవిత గారికి వచ్చే వరకు ఆ మార్గాలు క్లోజ్ అయిపోయినాయి సెల్ ఫోన్లు డిలీట్ చేయటము రామచంద్ర పిల్లే స్టేట్మెంట్లు మార్చుకోవటం ఇంకో డిఫరెన్స్ ఏంటిదంటే సంజయ్ సింగ్ గారు వీళ్ళ మీద వచ్చిన స్టేట్మెంట్లు శరత్ చంద్రారెడ్డి స్టేట్మెంట్ అరవింద్ కేజ్రీవాల్ మీద వచ్చింది ముందు అతను లేదు అన్న స్టేట్మెంట్లు వచ్చి తర్వాత ఉన్నాడని వచ్చింది కవిత గారు అర్లీగానే రామచంద్ర పిల్లే బుచ్చిబాబు శ్రీనివాసరావు ముగ్గురు స్టేట్మెంట్ అర్లీగానే ఈవిడ ఉంది అని వచ్చింది డ్యామేజ్ ఎక్కడ జరిగింది అంటే రామచంద్ర పిల్లి రిట్రాక్ట్ చేసుకోవడంలో డామేజ్ జరిగింది ఓకే డిఫరెన్స్ అది ఇంకో డిఫరెన్స్ కూడా చెప్తానండి అరవింద్ కేజ్రీవాల్ పైన ఉన్న అలిగేషన్ కరప్షను వంద కోట్లు ముట్ని అనేది అంటే మనం గతంలో కూడా వెనక్కిపోయి చూస్తే నాకు తెలిసి గతంలో ముఖ్యమంత్రులు ఉన్న కరప్షన్ ఉండేది కరప్షన్ లోన్లీ ఏంటంటే పార్టీ అవసరాలు ఎలక్షన్ల కోసం పార్టీ కోసం తీసుకునే వాళ్ళు ఏదైనా పర్సనల్ గెయిన్ ఉన్నా చాలా తక్కువ ఉండేది బట్ మోర్ ఫోకస్ చంద్రబాబు నాయుడు గారి పైన అదే అలిగేషన్ ఉండేది ఇక్కడ కూడా ఆమ్ ఆద్మీ పార్టీ తీసుకున్న డబ్బులు ఎలక్షన్లకు ఖర్చు పెట్టారు తప్పిస్తే పర్సనల్ గెయిన్ అనేది జరగలేదు కవిత గారు వచ్చే వరకు దీనికి ఏం సంబంధం లేకుండా ఆమె ఒక వ్యాపారం వ్యాపారం ముసుగులో ఈ అవకతవకలు పాల్పడ్డారు అన్నది ఈ ఈ డిఫరెన్స్ ఉంది సో కవిత గారికి అరవింద్ కేజ్రీవాల్ కి డిఫరెన్స్ ఇది అచ్చా అంటే అరవింద్ గారు కూడా చెప్తున్నట్లుగా ప్రచారానికి వెళ్ళాలి కాబట్టి ఇస్తామని అని అంటున్నారు కవిత గారు కూడా బీఆర్ఎస్ పార్టీ తరఫున స్టార్ క్యాంపెయిన్ నేను ప్రచారం చేయాలని ఆవిడ కూడా అడుగుతున్నారు అంటే ఆవిడైతే అది అడగలేదు ఆవిడేసి ఇంటర్మీ బెయిల్ మా అబ్బాయికి పదో తరగతి ఎగ్జామ్స్ రెండోది నేను స్టార్ క్యాంపెయిన్ కోర్టు నమ్మబల కాలే వద్దన్నా కాదన్నా అరవింద్ కేజ్రీవాల్ గారు ఇదే పెద్దఅపోజిషన్ లీడరు పార్టీకి ప్రెసిడెంట్ చీఫ్ మినిస్టర్ ఇన్ని ఉన్నాయి కవిత గారికి ఓకే సరే కవిత గారి విషయం కాస్త పక్కన పెడితే అరవింద్ కేజ్రీవాల్ విషయంలో ఎన్ఐఏ దర్యాప్తు చేయాలంటూ లెఫ్టినెంట్ గవర్నర్ ఇచ్చిన రిపోర్ట్ మనం ఎలాగో అర్థం చేసుకోవాలంటే ఖలిస్తాన్ తో అక్కడ వచ్చిన నిధులు వచ్చాయని ఒక ఎలిగేషన్ వచ్చింది ఆయన ఎలిగేషన్ ఏంటంటే ఎవరో ఈ పేరు కూడా గుర్తు రావట్లేదు ఎవరో ప్రొఫెసర్ వాళ్ళకి తన ఏదో చేశాడు అని చెప్పి వాళ్ళకేదో ఖలిస్తాన్తో లింకులు ఉన్నాయనేది అది ఏదైనా ఇన్వెస్టిగేషన్ ఏదైనా డాక్యుమెంట్ బయటకు వస్తే మనం చెప్పగలం ఈ లోపల ఓకే ఇప్పుడు కవిత గారి విషయంకి వస్తే మీరు అన్నట్లుగా అరవింద్ గారికి వచ్చింది వస్తుంది కానీ కవిత విషయంలో ఇంటర్ బెయిల్ రాదు అనేది చాలా క్లారిటీ తెలుస్తుంది ఒకవేళ కవితకి రావాలంటే ఏం అంటే ఇప్పుడు జరిగింది ఏదో జరిగిందండి కవిత గారు ఇప్పుడు ఒప్పుకొని ఇప్పుడు మనకి గజేంద్ర మోక్షం మీకు తెలిసే ఉంటది ప్రజలకు కూడా తెలుసు పోతాను అనుకుంటా దాంట్లో పద్యం ఉంటుంది లా ధైర్యంబు విలోలంబయ్యే అని ఉంటదనమాట ఆ పద్యం పాడుకొని చిక్కి శదిలం అయిపోయాము మాకేమి మిగిలి లేదని ఈసారి వేసిన బెయిల్ పిటిషన్లో మా పార్టీ అధికారంలో లేదు మా పార్టీ కోల్పోయింది మేము అధికారంలో లేము మూడు నెలల్లో నాలుగు నెలల్లో గడిచిపోతుంది లోపల ఉండబట్టి అంటూ మొదలుపెట్టి మేము ప్రభావితం చేసేది కానీ మా తారుమారు చేసే అవకాశం ఇప్పుడు లేదు అని కంటెన్షన్ చేస్తూ గతంలో జరిగింది ఏంటంటే ఇప్పుడు ఫోన్లు డిలీట్ అనుకోండి అది జరిగిపోయిందండి ఇంకా చేసేది ఏం లేదు ఆ ఫోన్లు నేను సరెండర్ చేసేసాను ఈడీకే ఇంకా నా దగ్గర ఉన్నవన్నీ ఈడీ వారు తీసుకున్నారు కాబట్టి బయట అంటే ఇన్ ఫ్యూచర్ నేను తారుమారు చేసేవైతే పెద్దగా ఏమీ లేవు సాక్షులు ప్రభావితం వరకు వచ్చే వరకు సరే నేను అమ్మాయి అప్పుడు గతంలో అధికారంలో ఉన్నారు కాబట్టి అనుమానం ఉందేమి కానీ ఇప్పుడు చిక్కి శైలి అయిపోయాము అయిపోయింది మేము ఏమీ లేదు ఇప్పుడు ఏం ప్రభావితం చేసేది లేదు ఏమీ లేదు బాగుంట రాఘవ రెడ్డి గారు వారు నాకు తెలిసి ఈ అధికార కూటంలో చేరి వారి తండ్రి గారు పోటీ కూడా చేస్తున్నట్టున్నారు మేము ఇది చేసేది లేదు ఏదైనా కోర్టుకు అనుమానం ఉంటే ఏదైనా ఏ గ్రౌండ్స్ ఇంపోజ్ చేసినా సరే ఆ గ్రౌండ్స్ అంటే కండిషన్స్ ఇంపోజ్ చేసినా సరే ఆ కండిషన్స్ అని ఒప్పుకుంటే బెయిల్ వచ్చే అవకాశం ఉంటది అంటే ఇక మన ఘన చరిత్ర వదిలేసి ఇక అది చరిత్ర అయిపోయింది ప్రస్తుతానికి వర్తమానంలో మాకు పెద్ద బలం లేదు బలగం లేదు అన్ని అయిపోయినాయి ఎత్తిపోతల సంస్థానం అయిపోయింది అంటారు మా దగ్గర కామెడీగా అనమాట కానీ ఆ విధంగా కాకుండా ఆవిడ కోర్టుకి వస్తున్నప్పుడు అంటే రిమాండ్ ఎక్స్టెన్షన్ చేస్తున్నప్పుడు కోర్టు వస్తున్నప్పుడు ఆవిడ స్లోగన్స్ ఇవ్వడం ఆవిడ ఆహాభావాలు ఆవిడ మీడియాతో మాట్లాడడం అన్ని కోర్టు పరిగణలో తీసుకుంటుంది కదా కానీ మీరు చెప్పిన కంటెంట్ ఆవిడ కనిపించట్లేదు కదా అంటే నేను అనేది అవన్నీ కొద్దిగా తగ్గించుకుంటే అంటే అనువుగాని చోట అధికల మన రాజు సుమతి అని అందుకే అంటే మనకి విద్య ఎడ్యుకేషన్ చాలా ఇంపార్టెంట్ అని చెప్పేది అందుకండి మీరు చూసారో లేదో అల్లరి కృష్ణుడు అని సినిమా ఉంటుంది ప్రజల నేను చూడమంటాను దానిపైన గుల్లపొడి మారు కరణం మీద ఉంటాడు డబ్బులు బాగుంటాయి ఆవిడ విజయ వై విజయ అని వారు ఉంటారు అందులో ఏంటంటే కొద్దిగా వేసే పాత్ర ఈయన పోయిన తర్వాత మంద మందడుకోబెట్టేస్తారు పడుకోబెట్టి మంచానికి నట్లు బోట్లు ఇప్పి అబ్బాబ్ మంచం మీద కొట్టామంటే ఈయన నిజం అనుకుంటుంటాడు సో మన దగ్గర ధనం అనుకోకుండా అధికారం వస్తే అందరు వేసేలాగానే బిహేవ్ చేస్తారు నువ్వు అంత గొప్ప ఇంత గొప్ప అని అది పక్కకు పెట్టి వాస్తవం వాళ్ళు చూడ వాస్తవాళ్ళకి రాగలిగితే అంటే నా నాకున్న ఇన్ఫర్మేషన్ కూడా ఏంటిదంటే కవిత గారు ఈ ఫోన్ లకు ముందు ఇదే ప్రణిత్ రావు వీరు అప్పుడు పాలకపక్షం ప్రాపకం కోసం ఇంప్రెస్ చేసుకొని తిరుగుతూ ఉండేవారు వారిని ఏదో కన్సల్ట్ చేసినట్టు అంటే ఇది నా స్పెక్యులేషన్ వారి సలహా ఇచ్చుంటారు మా దగ్గర టూల్స్ ఉన్నాయి మేము ఫార్మాట్ చేసి ఇస్తాము అని అదే అధికారంలో ఉన్న వాళ్ళు మెప్పు పరచడం కోసం వారు చెప్పి వారు చేశారు దానికి వీళ్ళు నిజం అనుకుని చేశారు కొద్దిగా అవి మానేసి వాస్తవాల్లోకి వచ్చి ఆ స్లోగన్ ఇరింగ్ ఆ యాప్ కొని కొంచెం మీరు మన దేశంలో ఏ సామాన్య మానే ఉండడానికి చెప్తారండి కోర్టుకు మీరు కంప్లైంట్ కింద వెళ్ళినా కానీ ఓవర్ యాక్షన్ చేస్తారు జడ్జిల ముందు ఏది పై బటన్ పెట్టేసి చేతులు గట్టికి కట్టుకొని తల కిందకి వచ్చి సార్ ఎస్ సార్ సరే సార్ సార్ అంటారండి అవన్నీ వదిలిపెట్టి ఇదేదో బ్రిటిష్ పోలీసు మనం ఏదో స్వతంత్ర సమర యోధురాలు ఈ మానేసి నిజం ఒప్పుకొని దాని ప్రకారం నడుచుకుంటే ఏదన్నా అవకాశం బయటకు వచ్చేది అధికారం లేదు అనే భావనలో వాళ్ళు రావాలి వచ్చి వాస్తవాన్ని అంగీకరించి కోర్టు దగ్గరకు వెళ్తే కోర్టు కన్సిడర్ చేయొచ్చు అంతేగాని ఇంకా మేము అధికారం ఉన్నామంటూ ప్రవర్తిస్తే కోర్టు కొంచెం అంటే భ్రమల్లో బతకకూడదండి వాస్తవాలు గుర్తిరగాలి ఒకవేళ వాస్తవంగా మనం బలవంతులం అది అయినా కానీ నిన్నటి అనుగాని చోట అధికూలమని రాదని కోర్టుకు పోయినప్పుడు అవి ఎందుకంటే దర్పాలు ప్రదర్శించడం సామాన్య మానవులు అందరూ వెళ్ళా పోతారండి కోర్టుకి సార్ ఈ విధంగా ప్రవర్తిస్తే రికార్డులు రాస్తుందా లో రాయదు కానీ సైకాలజీ అండి ఆయన కూడా ఒక హ్యూమన్ బిహేవియర్ అది చూసి అతను అంటే ఇన్ఫ్లుయెన్స్ అయ్యే అవకాశం కదండి ఆర్డర్ రాసేటప్పుడు ఏ చెట్టు కింద ఫ్లీడర్ అడిగినా మా మా కేసులో ఎంత పసవ ఉన్నా కానీ మేము ఏం చేస్తాం మీరు వెళ్ళండి ఎవరో ఒకరు మామూలుగా సెషన్స్ కోర్టులు మేజిస్ట్రేట్ కోర్టు చూడండి ఎంత పెద్ద అడ్వకేట్ అయినా సరే కాస్త ఒంగి సార్ మా క్లయింట్ పేదవాడు లేకపోతే చిన్న చిన్న పిల్లలు ఉన్నారు అన్యాయం అయిపోతారు రిక్వెస్ట్ చేసుకుంటాము అదే సార్ ఇప్పుడు మీరు చెప్తున్నట్లుగానే ఆమెకున్న వ్యక్తిగత అడ్వకేట్లు కానీ వాళ్ళకి చెప్పరాయలేవన్నీ కోర్టు దగ్గర మాట్లాడకూడదమ్మా అని అంటే మనకి మళ్ళీ చెప్తాం ముత్యాల ముగ్గు సినిమా చూడండి రావు గోపాల్ పక్కన తప్పేట బ్యాచ్ పెట్టుకుంటారు ఇవ్వడని పోవడం మొదలు పెట్టాను వాళ్ళు తప్పేట మొదలు పెడతారు ఎందుకంటే కరెక్ట్ సార్ అనమాట ఇప్పుడు మనము దర్పము అవి వెలబెడుతున్నప్పుడు మన పక్కన చేరే వారు కూడా ఇప్పుడు దాదాపుగా మనందరం చిన్నప్పుడు పుస్తకాలు చేరినప్పుడు చరిత్ర పుస్తకాలు లేకపోతే చందమామ కథలు చెప్పినప్పుడు ఒకటి ఉంటది శ్రీకృష్ణ దేవరాయలు అర్ధరాత్రి మారువేషంలో పురవీధులు సంచరించే వాళ్ళంటే ఎందుకండి పిచ్చిలేసా ఈ చుట్టూ ఉన్న వాళ్ళు చెప్పేది నిజం కాదు మెప్పొందిస్తుంటారు అసలు నిజం తెలుసుకోవడానికి మారువేషంలో వెళ్లే వాళ్ళు తెలుసుకోవడం నిజం తెలుసుకోవాలంటే అది అంటే వారికి ఇంటెలిజెన్స్ వ్యవస్థలు ఉండవా వారికి పోలీస్ వ్యవస్థలు ఉండవా వారికి మంత్రులు ఉండరా బ్యూరోక్రసీ ఉండదా అది కొంచెం తగ్గించుకొని అది ఇప్పుడు తియారు చేయాలి నేను చెప్తాను నేనండి నా అనుభవంలో జైలుకు పోవడం ఒక మంచిది ఎందుకంటే అది ఒక పెద్ద యూనివర్సిటీ లాంటిది అనమాట ఎన్నో విషయాలు నేర్చుకొని రావచ్చు నా క్లయింట్లో ఎంతో మంది పొయ్యే ముందు ఉన్నారు వచ్చిన తర్వాత బాగా మెచ్యూర్ ఎందుకంటే ఆ జైల్లో తోటి ఖైదీలు వారి అనుభవాలు ఇవన్నీ అక్కడ డిస్కషన్ అనుభవాలు ఎక్స్చేంజ్ ఉంటుంది యూనివర్సిటీ లాగా సో మేడం నది వాళ్ళు మంచి రావాలంటే ఏం చేయాలి సరిపోతుంది లిక్కర్ కేసులో అరెస్ట్ అయ్యి జైల్లో ఉన్న కవిత గారికి బెయిల్ రావాలంటే కోర్టు ముందు వాస్తవాలు మాట్లాడండి అంతేగాని కోర్టు ముందు నినాదాలు చేస్తూ కోర్టుని ఎక్కువగా ఇబ్బంది పెట్టద్దంటూ రాజీవ్ రెడ్డి గారు సూచిస్తున్నారు ఏ విధంగా అయితే అరవింద్ కేజ్రీవాల్ కి మధ్యంతర బెయిల్ వస్తుందో అదే విధంగా కూడా కవిత గారు కూడా బెయిల్ వచ్చే అవకాశం ఉందంటూ రాజీవ్ రెడ్డి గారు చెప్తున్నారు కవిత బెయిల్ విషయంపై రాజీవ్ రెడ్డి గారు ఇది Thank you, sir. Thank you very much. Sir.